హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి గ్రామ వార్డు సచివాలయం వాలంటీర్ యాప్కి సంబంధించి కొత్తగా లేటెస్ట్ అప్డేట్ ఇచ్చారు. మనం ఇంతకుముందు యూజ్ చేసినటువంటి 4.4 వర్షన్ ప్లేస్లో 4.5 వర్షన్ని రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. యాప్ లింక్ని మీ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో మనకి లేటెస్ట్గా ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. చూసినట్లయితే ఫ్రెండ్స్, మనం సేవ్ డెలివరీ ఆప్షన్ క్లిక్ చేసి అందులో ఉన్నటువంటి YSR Bima అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా న్యూ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. యాడెడ్ rice card అనే కొత్త ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. వాలంటీర్స్ YSR Bima సర్వే చేసేటప్పుడు వాళ్ళ క్లస్టర్లో ఉన్నటువంటి చాలా రైస్ కార్డ్స్ బీమా సర్వేలో డిస్ప్లే అవ్వడం అనేది జరగడం లేదని కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని పరిష్కరించడం కోసం వాళ్ళే రైస్ కార్డ్ని యాడ్ చేసుకునే విధంగా యాడ్ rice card అనే ఆప్షన్ ఇచ్చారు. ఈ ఆప్షన్ ద్వారా మీ క్లస్టర్లో ఉండి కూడా YSR బీమాలో కనిపించినటువంటి రైస్ కార్డ్ని యాడ్ rice card ద్వారా మీరు యాడ్ చేయవచ్చు. యాడ్ rice card అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకి బీమా సర్వే అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీ క్లస్టర్లో ఏ రైస్ కార్డ్ అయితే కనిపించలేదో ఆ రైస్ కార్డ్ నెంబర్ని టైప్ చేసి ఆ రైస్ కార్డు యొక్క కుటుంబ పెద్దని, నెక్స్ట్ కుటుంబ పెద్ద ఆధార్ సంఖ్య, నెక్స్ట్ అతనికి జన్ధన్ ఖాతా ఉందా లేదా, నెక్స్ట్ పొదుపు ఖాతా ఉందా లేదా, నెక్స్ట్ నామినీ పేరు, నామినీ ఆధార్ నెంబర్, కుటుంబ పెద్దతో సంబంధం ఏంటి, నెక్స్ట్ క్యాస్ట్, ఆ నామినీకి జన్ధన్ ఖాతా ఉందా లేదా, ఇలాంటివన్నీ సేమ్ సర్వే బీమా సర్వే ఇంతకుముందు ఎలా చేసామో అలానే సర్వే అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అలా ఓపెన్ అయ్యి అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేశాక సబ్మిట్ అనే బటన్ ప్రెస్ చేసినట్టయితే ఆ రైస్ కార్డ్తో నెంబర్తో YSR Bima సర్వే కంప్లీట్ అయ్యి మీ బీమా సర్వే యాప్లో యాడ్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, త్వరగా డౌన్లోడ్ చేసుకోండి, బీమా సర్వేని కంప్లీట్ చేయండి. ఈ మంత్ 30 వరకు మాత్రమే టైం ఇచ్చారు. సో మిగతా వాలంటీర్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు గవర్నమెంట్కి సంబంధించినటువంటి లేటెస్ట్ న్యూస్ మీకు అందించడం జరుగుతుంది. Thank you friends.